హలో, ఈరోజు నేను ఒక సింపుల్ రెసిపీ చెప్తానండి. టమాటా kothimeera pachadi అనమాట. అసలు జీరో ఆయిల్, హ్యాపీగా తినొచ్చు. దోశలోకి, ఇడ్లీలోకి, వేడి వేడి అన్నంలోకి అద్దరిపోతుంది. ఇష్టం ఉంటే తాలింపు పెట్టుకోవచ్చు, పెట్టుకోకున్నా కూడా బాగుంటుంది. సింపుల్గా చెప్తాను, ఫాలో అవ్వండి. కుదిరితే కుక్కర్లో అయినా పెట్టుకోవచ్చు, లేదా మామూలుగా అయినా ఉడికించుకున్నా కూడా బాగుంటుంది. ఇక్కడ చూడండి, పొయ్యి మీద ఒక గిన్నె పెట్టాను. ఇలా just one by four cut చేసుకోండి. కరెక్ట్గా నాలుగు మీడియం సైజ్ టమాటాలకి ఒక కట్ట కొత్తిమీర వేసుకోవాలి. కాడలు తీసేసాను నేను. ఇది మా అమ్మమ్మ చేసి పెట్టే రెసిపీ అనమాట. చాలా చాలా బాగుంటుంది. అసలు అమ్మమ్మ అయితే తాలింపు కూడా వేసేది కాదు, బట్ నేను కొంచెం తాలింపు వేస్తే బాగుంటుందని. అలాగే ఒక నాలుగు పచ్చిమిర్చి, ఎక్కువ కారం ఉన్నా కూడా బాగుండదు, మైల్డ్గా ఉండాలి. నాలుగు పచ్చిమిర్చి వేసాను. ఇక్కడ చూడండి, ఒక పది పదిహేను వెల్లుల్లి రెబ్బలు, కొంచెం చింతపండు, గింజలు లేకుండా వేయండి, కాస్త జీలకర్ర, కొంచెం నీళ్ళు. స్టవ్ ఆన్ చేసి కుక్కర్లో అయితే రెండు విజిల్లు సరిపోతాయి. మామూలుగా గిన్నెలో పెడితే ఒక పది నిమిషాలు ఇలా మూత పెట్టేసి చిన్న మంటలో ఉడికించండి. ఇలా ఇలా కాస్త ఉడికిన తర్వాత కొంచెం కలుపుకొని ఇప్పుడు మూత ఓపెన్గా పెట్టుకుంటే నీళ్ళన్నీ ఇంకిపోతాయి అన్నమాట. కుక్కర్లో అయితే టూ విజిల్స్ అసలు చాలా ఫాస్ట్గా అయిపోతుంది. నేనైతే రోట్లో వేసి కాస్త దంచుతాను, కచ్చా పచ్చాగా ఉంటేనే బాగుంటుంది అనమాట ఈ పచ్చడి. లేదంటే మిక్సీ ఉంటే మిక్సీలో ఒకటి రెండు తిప్పుడు తిప్పేస్తే సరిపోతుంది. మొత్తం ఫైన్ పేస్ట్ లాగా అయితే కనుక ఈ పచ్చడి అస్సలు బాగుండదు. ఉడుకుడు పచ్చడి అంటాం మేము, టమాటా కొత్తిమీర ఉడుకుడు పచ్చడి. టమాటాలు ఉడికిపోయాయి చూసారా, ఇలా అంటుంటే సాఫ్ట్గా అయిపోవాలన్నమాట. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. కాస్త చల్లగా అయిన తర్వాత రోట్లో దంచుకుందాం. వేడి వేడి చపాతీలోకి, ఇడ్లీలోకి, దోశలోకి, అన్నంలోకి, అన్నిట్లోకి బాగుంటుంది. ఇలా కాస్త చల్లారిన తర్వాత ఇప్పుడు రోట్లో వేసుకోండి. రోట్లో వేసుకుని రోల్లో ఇలా కచ్చాపచ్చాగా దంచుకోండి. మిక్సీలో అయితే మరీ ఎక్కువ మిక్సీ పట్టకండి, బాగుండదు. ఇందులోనే చేసుకున్న పచ్చడికి సరిపడా ఉప్పు వేసేయండి. అనుకుంటాం కానీ అసలు చాలా చాలా హెల్దీ ఇంకా టేస్టీ అయింది ఏంటి అంటే రోటి పచ్చడి అని చెప్పుకోవచ్చండి. ఇందులో వెజిటేబుల్స్ అన్నీ జస్ట్ మనం బాయిల్ చేస్తాము, మంచి హెల్దీ అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఇది
నేనైతే సింపుల్గా ఇలా తాలింపు చేసుకున్నాను. జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, వెల్లుల్లి వేసి. మీకు కావాలంటే తాలింపు వేసుకోవచ్చు, లేకపోయినా కూడా పర్లేదు.
టక్కున అయిపోయే రెసిపీ అనమాట. చాలా బాగుంటుంది, ట్రై చేయండి. మళ్ళీ ఇంకొక రెసిపీతో కలుసుకుందాం. Take care, love you all, bye.